Hi friends, welcome back to padala podarillu నా కథలు నా కవితలు. ప్రణయ సంగమం 62వ భాగం. హా, చూశానులే, ఒక్కరు కూడా నా అందానికి తగ్గట్టుగా లేరు. ఇక మా బావకి ఏం నచ్చుతారు అని అన్నారు సార్. ఇక ఆవిడ సంతోషంతో అక్కడ నుండి వెళ్ళబోయారు. నేను మేడం అని పిలవగానే వెళ్తున్న ఆవిడ ఆగి నాకు కొంచెం డబ్బులిచ్చి వెళ్ళిపోయారు. అది సార్ జరిగింది. మేడం అడిగిన దాంట్లో నాకు తప్పుగా అనిపించలేదు. ఎవరికి ఎటువంటి నష్టం జరగదు అన్న ఆలోచనతోనే నేను ఆవిడ చెప్పిన దానికి ఒప్పుకున్నాను. నేను చేసింది తప్పైతే నన్ను క్షమించండి అని విక్రమ్ కాళ్ళ మీద పడ్డాడు అటెండర్ సుబ్రహ్మణ్యం. అటెండర్ చెప్తున్నది అంతా వింటున్న విక్రమ్కి కోపంతో చేతి పిడికిలి బిగుసుకుంటుంది. నరాలు ఉబ్బుగా మారి పైకి తేలుతున్నాయి చేతి మీద. వాటిని చూస్తేనే అర్థమవుతుంది అతను ఎంత కోపంతో ఉన్నాడో అనేది. కాళ్ళ మీద పడిన తనని పైకి లేపిన విక్రమ్ని చూసి, సార్, నేను ఆ రోజు లెక్క పెట్టేటప్పుడు మీరు చూసిన డబ్బే ఆ మేడం ఇచ్చిన డబ్బు సార్. నేను నిజంగా కావాలి అని చేయలేదు. పైగా నేను మీకు అప్పు తీసుకున్నానని అబద్ధం చెప్పిన మాట నిజం. కానీ అందులో సగం నిజమే. నా భార్య గర్భవతి, తన అవసరాల కోసమే నేను డబ్బు తీసుకున్నాను అని కళ్ళొత్తుకుంటూ చెప్తున్న అటెండర్ని చూసి, అదంతా సరే, ఇప్పుడు ఇదంతా నాకెందుకు చెప్తున్నావు అని అనుమానంగా అడుగుతాడు విక్రమ్. అది సార్, ఆ మేడం కాసేపటి క్రితమే ఫోన్ చేశారు. నన్ను మీరేమైనా అడిగారేమో అని నన్ను అడిగారు. నేను అలాంటిదేమీ జరగలేదని, కాకుంటే మొన్న మన మధ్య జరిగిన సంభాషణని ఆ మేడంకి చెప్పాను సార్. అంతా విన్న ఆ మేడం, నువ్వు ఏమీ తెలియనట్టు ఉండు, ఇంకా అడిగితే నీ భార్య గర్భవతి అని చెప్పావుగా, అందుకు జాలితో నేనే నీకు డబ్బులు ఇచ్చానని చెప్పేయి, ఇలాంటివన్నీ నేను నీకు చెప్పాలా ఏంటి అని అదోలా మాట్లాడారు సార్. ఇంకా ఏదేదో మాట్లాడారు సార్. ఆమె మాటలు వింటుంటే నాకు అనిపించింది మీకు ఆ మేడంకి అస్సలు సెట్ కాదని, తప్పుగా అనుకోకండి ఇలా చెప్తున్నాను అని నిజంగా నాకు చాలా బలంగా అనిపించింది. ఈ మాట వినగానే విక్రమ్కి ఒక్కసారిగా నవ్వొచ్చింది. కానీ కంట్రోల్ చేసుకున్నాడు బలవంతంగా. ఇలాంటి అవసరాలకి ఇక నాకెప్పుడూ ఫోన్ చేయకండి అని చెప్పి ఫోన్ పెట్టేశాను సార్. ఇది జరిగినప్పటి నుంచి తప్పు చేశాననే భావన నన్ను నిలవనివ్వడం లేదు. అందుకే ఏదైతే అది అయ్యిందని మీకు చెప్పాలని ఇలా వచ్చాను. ఇప్పుడు నాకు చాలా ఫ్రీగా సంతోషంగా ఉంది సార్. ఇందాకటి వరకు గిల్టీగా ఉండేది, ఇప్పుడు అలా ఏమీ లేదు. తన పాటికి తను చెప్పుకోబోతున్న అటెండర్ మాటలకి ఒకవైపు వింటూనే మరోవైపు తన మెదడుకి పని చెప్తున్నాడు విక్రమ్. విక్రమ్ని చూస్తున్న అటెండర్తో, సరే జరిగిందేదో జరిగిపోయింది, ఇంకోసారి ఇలాంటివి రిపీట్ కానివ్వకు అని విక్రమ్ చెప్పగానే అక్కడ నుండి వెనుతిరుగుతాడు అటెండర్. అలా వెళ్తున్న అటెండర్తో 1 మినిట్ అనడంతో వెళ్ళేవాడు ఆగి విక్రమ్ వైపు తిరిగి నిలబడతాడు.
ఆ రోజు అదే కావ్య మేడం వచ్చిన రోజు ప్రణయ మేడం కాలేజ్కి వచ్చారా అని అడిగాడు విక్రమ్. ఏమో సార్, సరిగా గుర్తులేదు. కాకుంటే సుగుణ మేడం నవ్వుతూ మాట్లాడుతూ వెళ్తుంటే ప్రణయ మేడం కూడా వచ్చారని అనుకున్నాను. కన్ఫామ్గా అయితే తెలియదు సార్ అని చెప్తాడు అటెండర్. అప్పుడు అర్థమవుతుంది విక్రమ్కి, కావ్య వచ్చిన రోజు ప్రణయ ఫీవర్తో కాలేజ్కి రాలేదని. అంటే కావ్య ప్రణయ్ని చూడలేదన్నమాట. అసలు కావ్య అంత ధైర్యంగా ఎలా అబద్ధం చెప్పింది అటెండర్తో? నాకు తనకి పెళ్ళని పెద్దవాళ్ళు డెసిషన్ తీసుకున్నారని అని ఆలోచిస్తూ పళ్ళు పటపటా కొరుకుతున్నాడు విక్రమ్. ఇంకా అక్కడే ఉన్న అటెండర్తో నువ్వు వెళ్ళి సుగుణ మేడంని నా క్యాబిన్కి రమ్మని చెప్పు అని పంపించేస్తాడు విక్రమ్. విక్రమ్ ఆలోచిస్తున్నాడు. అతనికి అంతా గందరగోళంగా ఉంది. కావ్య ఎందుకు ఇలా చేసింది? అంత అవసరం ఏంటి? నిజంగా నేనంటే ఇష్టం ఉందా? ఉంటే మాత్రం ఇలా చేస్తుందా? నో, నెవర్, అది ఇష్టం కాదు, ముమ్మాటికి కాదు అని తల పట్టుకుని కూర్చున్నాడు కళ్ళు మూసుకుని. అలా ఆలోచిస్తున్న విక్రమ్ సడన్గా కళ్ళు తెరుస్తాడు. అతనికి ఇప్పుడు అంతా బాగా అర్థమైంది కావ్య ఎందుకు ఇలాంటి పని చేసింది అని. మొన్న మాల్లో ఏదైతే జరిగిందో అక్కడికి తనతో పాటు ప్రణయ రావడం, పైగా నేను తన చేతిని పట్టుకుని తీసుకెళ్లడం చూసినట్టుంది. అందుకే ప్రణయ ఎవరన్నది, ఎక్కడ ఉంటుందన్నది తెలుసుకోవడానికి, ఇంకా ప్రణయకు నాకు ఎటువంటి రిలేషన్ అన్నది కనిపెట్టాలనే ఉద్దేశంతో కాలేజ్కి వచ్చి అన్ని రూమ్స్ చెక్ చేసింది. పైగా ప్రణయ ఆ రోజు ఫీవర్ వల్ల రాకపోవడంతో ప్రణయ కావ్యకి కనిపించలేదు. అందుకే అటెండర్ హెల్ప్ తీసుకోవాలనుకుంది కావ్య అని ఇప్పుడు బాగా అర్థమైంది విక్రమ్కి. విక్రమ్ ఇలా ఆలోచిస్తుండగానే క్యాబిన్ డోర్ తెరుచుకుని సుగుణ లోపలికి వస్తుంది. సుగుణ లోపలికి వస్తూనే నవ్వుతూ విష్ చేస్తుంది, హలో సార్ అని. విక్రమ్ చిన్నగా స్మైల్ ఇస్తూ కూర్చోవడానికి చైర్ ఆఫర్ చేస్తాడు సుగుణకి. చైర్లో కూర్చున్న సుగుణ, ఇదేంటి నన్ను ఒక్కదాన్నే పిలిపించినట్టున్నారు, ప్రణయ రాలేదా అని మనసులోనే అనుకుంటుంది. కానీ విక్రమ్ ఏం చెబుతాడా అని చూస్తుంది. విక్రమ్ చిన్నగా గొంతు సవరించుకుని, హాయ్ సిస్టర్, మీరు ప్రణయ్కి ఫోన్ చేయలేదా అని అడుగుతాడు. విక్రమ్ క్వశ్చన్కి ఇదేంటి సార్ ఇలా అడుగుతున్నారు, నిన్నంతా అవుటింగ్కి వెళ్ళింది వీళ్ళిద్దరైతే నన్ను ఫోన్ చేయలేదని అడుగుతున్నారు, అక్కడ ఏమైనా గొడవ పెట్టుకున్నారా ఏంటి ఇద్దరు, అందుకే ప్రణయ ఈరోజు కూడా కాలేజ్కి వచ్చినట్టు లేదు అని ఆలోచిస్తూ, లేదు సార్, నేను కాల్ చేయలేదు ప్రణయ్కి. ఏమైంది సార్, ఏమైనా గొడవ కానీ పెట్టుకుందా ప్రణయ మీతో అని చేతిని అడ్డుగా పెట్టుకుని నవ్వుతుంది సుగుణ. సుగుణ అలా అడగడంతో తన ఫ్రెండ్ మీద సుగుణకు ఉన్న నమ్మకానికి నవ్వు వస్తుంది విక్రమ్కి. చిన్నగా నవ్వుతున్న విక్రమ్ని చూస్తూ, సార్ నేను ఒకటి అడగనా అని రిక్వెస్టింగ్గా అడుగుతుంది సుగుణ. సుగుణ అలా అడగగానే, హో why not sister, మీరు ఏమైనా అడగొచ్చు, నిరభ్యంతరంగా అడగండి, మీరు అడగాలి అనుకుంటున్నది ఏంటో అని విక్రమ్ చెప్పగానే, పర్మిషన్ వచ్చినట్టు ఫీల్ అవుతూ, అది సార్, మీరు ప్రణయ అవుటింగ్కి వెళ్ళారా? అందుకే ప్రణయ ఇవాళ కూడా కాలేజ్కి రాలేదనుకుంటా, నిజమేనా సార్ అని కొంచెం తడబడుతూ అడుగుతుంది సుగుణ. సుగుణ అడిగిన మాటకు చివుక్కున తలెత్తి చూస్తాడు విక్రమ్ సుగుణ వైపు. విక్రమ్ అలా చూడగానే దెబ్బకి దడుచుకుంటుంది సుగుణ. ఓవర్ చేసినట్టున్నాను అని మనసులోనే అనుకుంటూ పైకి వచ్చి రాని నవ్వు నవ్వుతుంది విక్రమ్ని చూస్తూ. ఇలా బుక్ అయ్యానేంట్రా బాబు అనుకుంటూ. సుగుణని చూసిన విక్రమ్కి అర్థమవుతుంది మా నుండి వీళ్ళు చాలా ఎక్స్ప్రెస్ చేస్తున్నారని. లేదు సిస్టర్, ప్రణయ నిన్న కాలేజ్కి వచ్చి అటు నుండి అటే వెళ్ళిపోయింది అని చెప్తున్న విక్రమ్ మాటలకు అర్థం కాని సుగుణ, ఏంటి సార్ రావడం ఓకే, మళ్ళీ పోవడం ఏంటి, ప్రాబ్లం ఏమీ లేదు కదా అని జీరబోయిన గొంతుతో అడుగుతుంది. సుగుణ గొంతులోని అర్ధత అర్థం చేసుకున్న విక్రమ్ ఇకనైనా చెప్పక తప్పదని, అది సిస్టర్, ఆంటీ ఇంట్లో ఫ్లోర్ మీద పడిపోయి కనిపించారంట. పక్కింటి ఆవిడ చూసి తనని హాస్పిటల్లో జాయిన్ చేసి ప్రణయ్కి ఫోన్ చేసేసరికి అప్పుడే కాలేజీలోకి ఎంటర్ అయిన ప్రణయ ఉన్న పలంగా వెనక్కి వెళ్ళిపోయింది. నేను మిమ్మల్ని కలిశాను గుర్తుందా నిన్న? ప్రణయ రావడం లేట్ అవ్వడంతో నేను మిమ్మల్ని అడగాలనే వచ్చాను. మీ మాటల్ని బట్టి మీకు తెలియదని అర్థమయ్యి తనకి ఫోన్ చేస్తుంటే లిఫ్ట్ చేయలేదు. ఎందుకో మనస్సుకి భారంగా అనిపించి ప్రణయ్ వాళ్ళింటికి స్టార్ట్ అయ్యాను నేను. అలా వెళ్తూ ప్రణయ్కి కాల్ చేసిన నాకు ఆంటీని హాస్పిటల్లో జాయిన్ చేసిన ఆవిడ ప్రణయ్ ఫోన్ లిఫ్ట్ చేసి జరిగిన విషయం చెప్పారు. దాంతో నేను నేరుగా హాస్పిటల్కి వెళ్ళాను. విక్రమ్ చెప్తున్నది అంతా ఆశ్చర్యంతో బాధగా వింటుంది సుగుణ. ఇప్పుడు ఎలా ఉంది ఆంటీకి? ఏం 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 ప్రాబ్లం లేదు కదా అని అడుగుతున్న సుగుణకి ఆంటీని ఐసీయూలో అడ్మిట్ చేశారు, ఇంకా స్పృహలోకి రాలేదని చెప్తున్న విక్రమ్ మాటలకి సుగుణ మధ్యలోనే కలగజేసుకుంటూ, అసలు ప్రాబ్లం ఏంటి, డాక్టర్ ఏం చెప్పారు, ఐసీయూలో ఉంచడం ఏంటి, ఇంకా స్పృహలోకి రాకపోవడం ఏంటి అని వరుస పెట్టి అడుగుతుంది తను కూర్చున్న కుర్చీలో నుండి పైకి లేస్తూ. సుగుణ అలా అన్నీ ఒకేసారి అడగడంతో, అంటే ఆంటీకి బ్రెయిన్ ట్యూమర్ ఉందట, ఇవాళ స్పెషలిస్ట్ వస్తారని కొన్ని టెస్టులు చేసి రిపోర్ట్స్ వచ్చాక విషయం ఏంటన్నది చెప్తామన్నారు అని చెప్పడం పూర్తి చేస్తాడు విక్రమ్. విక్రమ్ మాటలకి మ్రాన్ పడిపోతుంది సుగుణ. విక్రమ్ చెప్పిన దానిని తను తీసుకోలేకపోతుంది. సుగుణ సెట్ అవ్వడానికి 5 నిమిషాలు పట్టింది. తనకే ఇలా ఉంటే ప్రణయ్ ఇంకెలా ఉందో అనే ఆలోచన తనని నిలవనివ్వడం లేదు. వెంటనే పైకి లేచి, సార్ నాకు హాస్పిటల్ అడ్రస్ చెప్పండి, నేను వెంటనే ప్రణయ్ని చూడాలని నీళ్ళు నిండిన కళ్ళతో అడుగుతుంది సుగుణ. సుగుణని అలా చూస్తున్న విక్రమ్ ఇంకేమీ మాట్లాడలేకపోయాడు. రండి సిస్టర్, నేను హాస్పిటల్కి వెళ్తున్నానని చెప్పగానే ఇద్దరు కాలేజ్ నుండి హాస్పిటల్కి స్టార్ట్ అవుతారు విక్రమ్ కారులో.
కారులో వెళ్తున్న సుగుణకి కళ్ళ ముందు ప్రణయ రూపమే గుర్తుకొస్తుంది పదే పదే. 5 నిమిషాలకు ఒకసారి వాచ్ని చూస్తూనే ఉంది. ఇంకా ఎంతసేపు అన్నట్టు విక్రమ్ని అడగలేక. అలా ముక్కాలు గంటకి ఒక పెద్ద హాస్పిటల్ ముందు కారు ఆపుతాడు విక్రమ్. ఫాస్ట్గా కారు నుండి దిగిన సుగుణ విక్రమ్ని చూస్తుంది. సుగుణ చూపుని అర్థం చేసుకున్న విక్రమ్ సెకండ్ ఫ్లోర్ ఐసీయూ సెక్షన్ అని చెప్పగానే చాలా ఫాస్ట్గా హాస్పిటల్లోకి ఎంటర్ అవుతుంది సుగుణ. ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ప్రణయ్ని చేరుకోవాలనే తాపత్రయం సుగుణది. ఎట్టకేలకు సెకండ్ ఫ్లోర్లోకి చేరుకొని ఒక టర్నింగ్ తిరగగానే దూరంగా బిక్కుబిక్కుమంటూ ఒంటరిగా కాళ్ళని చేతిలో ముడుచుకొని తలని మోకాళ్ళకి ఆనించి పక్కగా ఉన్న కిటికీ నుండి బయటకు చూసిన ప్రణయ్ కనిపించగానే చిన్నపాటి పరుగుతో తనని చేరుతుంది సుగుణ. ప్రణయ సంగమం కొనసాగుతుంది. ఇదండి ఈరోజు కథ. ఎలా ఉంది? మీకు నచ్చిందా? ఈ కథ మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి ఈ కథ మీద మీ అభిప్రాయాన్ని చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన పదాల పొదరిల్లు ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరొక ఎపిసోడ్లో మరికొన్ని సరికొత్త భావాలతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.